BJP రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్, రాజ్యసభ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ పలువురు పార్టీ నాయకులతో కలిసి బైక్ ర్యాలీగా ట్యాంక్ బండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకొని నివాళులర్పించారు. అంతకుముందు పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ నిర్ణయం మేరకు ఈ నెల ఇరవై రెండవ తేదీ వరకు అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం అనుభవిస్తున్న హక్కులు అంబేద్కర్ మేధస్సు, త్యాగం, దూరదృష్టి ఫలితమేనని ఆయన పేర్కొన్నారు.
ప్రజాస్వామ్య ఫలాలను అనుభవిస్తున్నామంటే ఇందుకోసం మనం నిత్యం గుర్తు చేసుకోవాల్సినటువంటి మహానుభావుడు ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కలలను సాకారం చేసే దిశగా నిరంతరం మనం అంకిత భావంతో పనిచేస్తా ఉన్నాం. మనకు గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చి సమాన హక్కులు కల్పించి ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజల హృదయాలలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాం.